నీతిమంతునికి పుట్టించవచ్చు కదా ప్రభు యేసుక్రీస్తుని ఆ రోజునే. ఇది ఈ దెబ్బలాట ఉంది ఎందుకని? పోనీ అబ్రహాం విశ్వాసుడికి తండ్రి. అబ్రహాం అయితే యేసుబాబుని కమ్మగా చూసుకుంటాడు, లేక లేక పుట్టిన బిడ్డలాగా చూసుకుంటాడు. అబ్రహాముకు పుట్టచ్చు కదా. పోనీ బైబిల్ పరిశుద్ధ గ్రంథం అంతట్లో మన ఆరాధ్య దైవమైన యేసు ప్రభు పేరు కంటే రెట్టింపు 3-4 సార్లు రెట్టింపుగా దావీదు పేరే ఎక్కువ ఉంది బైబిల్లో. ప్రకటన గ్రంథం చివరి అధ్యాయంలో కూడా 2 సార్లు దావీదు, దావీదు తాళపు చెవి, దావీదు మొద్దు, దావీదు చిగురు అని ఉంటుంది. మరి దావీదుకి కుమారుడిగా పంపించవచ్చు కదా యేసుబాబుని, బాగా చూసుకునేవాడు కదా దావీదు. ఎందుకు పంపించలేదు? కాలము సంపూర్ణం అవ్వలేదు. ఏ కాలం? ఏ కాలం? మనుషులందరికీ పోయే కాలం దాపరించలేదు ఇంకా. ఇప్పుడు దాపరించింది కనుక 2000 సంవత్సరాల క్రితం ప్రభు కృపని కుమ్మరించాడు మనందరి మీద. చెప్పండి, మొదట దేవదూతలు ప్రకటించిన ప్రకటనలో ఎవరు పుట్టారు? 2, ఎక్కడ పుట్టాడు? ఎక్కడ పుట్టాడు ఆయన? రక్షకుని జన్మస్థలమా యూదయా బెత్లెహేమా, ఆరాధనకు ఆరంభమా, హృదయార్పణలకు. ఆరాధనలు ఎక్కడ ప్రారంభించబడ్డాయి మొట్టమొదట? ఓ ప్రక్కన గొర్రెల కాపులు, ఓ ప్రక్కన తూర్పు దేశం జ్ఞానులు వచ్చి బాబోయ్ బెత్లెహేమంతా బాబోయ్. ఇట్లాగే అయితే ఒకటి మాత్రం వాస్తవం అబ్బా, పొందుకున్న వాళ్ళు పొందుకున్నట్లుగా స్తుతారాధన చేసేవాళ్ళు కానీ చేశారు, కానీ మిగతా వాళ్ళందరి గుండెల్లో రైళ్లు పరిగెట్టాయి ఆ రోజున. 2 సంవత్సరాల లోపు పిల్లలున్న ఇంట్లో రక్తం ఏరులై పారింది, ఊచకోత.